అందరికి నమస్తే ఈ బాలయ్య అనే వ్యక్తిని దాదాపు మనం ఒక ఆరు సంవత్సరాల క్రితం తీసుకురావడం జరిగింది సో తీసుకొచ్చిన తర్వాత వారి కూతుర్లు ఉన్నారో దివ్య గారు లావణ్య వారిద్దరు కూతుర్లు వాళ్ళు గత నెల రెండు నెలల నుంచి కూడా అన్నదానాలు చేస్తున్నారు ఇక్కడికి వచ్చి అన్నదానం అయిపోయిన తర్వాత మరి నిజంగా వాళ్ళ కూతురు వచ్చిన దగ్గర కన్నీరు పెట్టుకోవడం జరిగింది మా నాన్నని ఎక్కడైనా వెతకండి మేము ప్రతిరోజు వెళ్లి వెతుతా ఉన్నాము మా నాన్న ఎక్కడ రోడ్ల మీద కనిపించట్లేదు నిజంగా మా నాన్న దొరికితే ఖచ్చితంగా మా నాన్నగారిని చూసుకుంటానని ఒక ఆలోచన విధానం వాళ్ళు చెప్పినటువంటి మాటలు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది మా దగ్గరే ఉండింది కాకపోతే మీరు చూసుకుంటారా లేదా అని అబ్జర్వేషన్ ఉంటుంది కంపల్సరీ ఇప్పుడు అయిన తర్వాత ఎవరు పట్టించుకోరు తెలియదు అట్లానే ఖచ్చితంగా మీరు చూసుకుంటారని నాకు నమ్మకం కలిగిన తర్వాతనే మీకు హ్యాండిల్ని తీసుకొని పోవాలి బాయ్ మంచిగా ఆడుకోవాలన్నా రోజు సరేనా